Good morning everybody. వినిపిస్తుందా? Respected dignitaries on the stage, off the stage, and my dear students. A very happy Women International Day. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే, ఒక కొంచెం టైం పడుతుంది, పర్లేదు కదా, కొంచెం ప్రిపేర్ అయ్యి వచ్చాను. సో ప్లీజ్, థీమ్ ఏంటంటే యాక్సిలరేట్ యాక్షన్. అంటే ఏంటి యాక్షన్ ఏంటంటే, for all women and girls rights, equality and empowerment. అంటే మన హక్కులు, సమానత్వం, తర్వాత సాధికారత. సో ఇవన్నీ సాధించాలంటే you have to accelerate the action. అంటే మనం ఏమేమి తీసుకుంటున్నామో వాటిని యాక్సిలరేట్ చేయాలి. సో ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఉంటుంది. ఆ థీమ్ బట్టి ఈ సంవత్సరం ఈ థీమ్ అని ఇచ్చారు. దీనికి ఏం చేయాలి మనం, what is the importance of it అంటే ఊహాత్మక ప్రయత్నాలు చేయాలి. దేనికోసం? లింగ సమానత్వం కోసం మనం ఒక ఊహాత్మక ప్రయత్నాలు చేయాలి. అట్లాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొత్తగా ఈ మధ్య ఎన్సీఈఆర్టీ సిలబస్ లో కొన్ని మాడ్యూల్స్ రిలీజ్ చేసింది. అంటే మీకు ఉండకపోవచ్చేమో అని, బట్ స్కూల్ పరంగా వాళ్ళకి మాడ్యూల్స్ వచ్చినాయి. చాలా 1 to 10 modules పైన వచ్చినాయి. నేను I seen ఒక ఫ్యూ మాడ్యూల్స్ నేను చూశాను. చూస్తే చాలా సింపుల్ యానిమేషన్ లో బాగా ఇచ్చారు. అంటే ఆ ఏజ్ పిల్లలకి how to question them, అంటే లింగ సమానత్వం లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు ఎలా క్వశ్చన్ చేస్తారు, అది ఎలా వాళ్ళు క్లారిటీగా వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర, టీచర్స్ దగ్గర ఎలాగ వాళ్ళు క్లారిఫై చేసుకుంటారు అనేది మాడ్యూల్స్ బాగున్నాయి అది. తర్వాత ఈ ఉమెన్స్ డే అనేది ఎట్లా వచ్చింది స్టార్టింగ్, ఇది సింపుల్ గా జస్ట్ లైక్ that అలా ఉమెన్స్ డే అనే ఒక తేదీ ఇచ్చేయలేదు ఎవరు కూడా. There are lot of fight has gone through it. ఒక ఎర్లీ 20th సెంచరీలో యూరప్ అండ్ అమెరికా దేశంలో ఎర్లీ 20th సెంచరీలో ఎంతో ప్రయత్నాలు, యుద్ధాలు జరిగితే గానీ ఈ ఉమెన్స్ డే యొక్క ఇంపార్టెన్స్ వచ్చి దాని ఒక డేట్ ఇచ్చి, ఆ డేట్ బట్టి మనం అక్కడి నుంచి ఏం చేయాలి, నెక్స్ట్ ఇయర్ ఎలా ఫైట్ చేయాలి అనే దాన్ని బట్టి వాళ్ళు ఇచ్చారు. సో ఇప్పుడు మీరు అంత డిగ్రీ స్టూడెంట్స్ కదా మేడం ఇలా? యా. సో డిగ్రీ స్టూడెంట్స్ అంటే it's very good. అంటే మీరు ఈ స్టేజ్ దాకా వచ్చారంటే I'm very very happy about it. ఎందుకంటే నాకు పేషెంట్స్ చాలా మంది, నేను యాక్చువల్గా ఫస్ట్ వచ్చినప్పుడే 19 ఇయర్స్, 18 ఇయర్స్, ఇప్పుడు 17 ఇయర్స్, ఈవెన్ 16 ఇయర్స్ పిల్లలు కూడా ప్రెగ్నెన్సీతో వస్తున్నారు. అంటే there are early marriages. అంటే కనీసం గవర్నమెంట్ చెప్పిన దాన్ని బట్టి కూడా కాకుండా 16 ఇయర్స్కే పెళ్లి చేస్తున్నారు. ఏంటి, మా అమ్మ ఎవరో చనిపోతా ఉంటుంది, చేసేయమంటారు, వీళ్ళు చేసేస్తారు. సో నా దగ్గరికి వచ్చేపాటికి 18, 19 అని చెప్తారు. ఇంతకుముందు మేము నమ్మేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఆధార్, ఆరోగ్యశ్రీ కార్డులు వచ్చేసేపాటికి ఏజ్ ఊరికే తెలిసిపోతుంది. సో అంటే they stop studying after 10th, లేకపోతే మాక్సిమం 9th ఆపేస్తున్నారు చదువు. సో మాక్సిమం ఇంకా ఉంటే ఇంటర్తో స్టాప్ చేస్తున్నారు. బట్ మీరు డిగ్రీ దాకా వచ్చారంటే I'm very very happy about it. ఇంతమంది డిగ్రీ చదువుతున్నారంటే it's very good.
ఎందుకు వై ఎందుకు మంచిది ఆడవాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది ఎందుకు మంచిది అంటే, ఒక ఫ్యామిలీలో ఒక లేడీ చదువుకుంది అంటే the whole family will be educated. అలాగే హోల్ ఫ్యామిలీతో పాటు సొసైటీ, సొసైటీతో పాటు ఆ దేశం, దేశంతో పాటు ప్రపంచం. ఇట్లా ఒక్క మహిళ ఎడ్యుకేషన్ అనేది ఆ ఒక్క మహిళకు సంబంధించింది ఒకటే కాదు. ఇందాక మేడం గారు అన్నట్టు ఒక మహిళ ఎన్ని చేయాలి, ఎన్ని ఫాలో అవ్వాలి, తన సంసారం తర్వాత తన చుట్టుపక్కల సమాజం గురించి కూడా ఆలోచించాలి. అందుకే విమెన్ ఎడ్యుకేషన్ అనేది అంత ఇంపార్టెంట్. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న ఒక 11 ఇయర్ ఓల్డ్ గర్ల్ వచ్చింది. కొత్తగా అంటే ఈ మధ్య పెద్ద మనిషి అయిందనమాట. So she is very anemic, అంటే బాగా బ్లడ్ పోయింది, రక్తం తక్కువగా ఉంది. నేను టెస్ట్ చేసి అనీమియా ఉందమ్మా, కొంచెం బాగా తినాలి అది ఇది అని అంటే, మరి మేడం మా పచ్చం చేయాలి కదా, మా టీచర్స్ అందరూ అంటున్నారు, you don't mind అంటున్నారు, టీచర్స్ అందరూ అంటున్నారు అని. ఎక్కడంటే మేము మా స్టార్ రూమ్ లో కూర్చొని మాట్లాడుకుంటున్నాం, మా టీచర్స్ అందరూ పచ్చం చేయాలంటున్నారు, అది పెట్టకూడదు ఇది పెట్టకూడదు అంటున్నారు. అంటే ఫస్ట్ క్వశ్చన్ నేను నువ్వు ఏ స్కూల్లో చదువుతున్నావు చెప్పు, ఏ స్కూల్లో టీచ్ చేస్తున్నావు చెప్పని అడిగాను. నేను చెప్పను మేడం, ఎందుకంటే నేను మీ స్కూల్కి వచ్చి నేను క్లాస్ చేస్తాను. అసలు అది అంటే what I'm interesting is టీచర్సే అంత అవగాహన లేకుండా, అంటే ఒక అనీమియాకి ఎంత బ్లడ్ ఎంత అవసరం, దానివల్ల న్యూట్రిషన్ అనేది ఎంత అవసరం నేను టీచర్స్కి లేకపోతే పిల్లలకి ఏం చెప్తారు? సో నేను ముందు ఆవిడకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తే maybe she'll go and tell other people, అందరు చెప్తారేమో. సో it is అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎడ్యుకేషన్ అనేది ఉట్టి డిగ్రీస్ వరకు కాదు, అది మీరు ఆ సైంటిఫిక్ టెంపర్ అనేది, సైన్స్ అనేది మీ ప్రతి నరనరాల్లో జీర్ణించుకుపోయి మీ ప్రతి నిత్యం మీ జీవితంలో అది మీరు పాటించాలి. అప్పుడే ఎడ్యుకేషన్, సర్టిఫికెట్ కోసం ఎడ్యుకేషన్ కాదు. Education is for your life, how you lead your life అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే సేమ్ ఇప్పుడు నేను సపోజ్ ఒక మొక్క పెట్టారు, మీరు మొక్క పాతారు, అది పెరగాలంటే ఏం చేయాలి? ఇంకా వేయాలి. సో సన్లైట్ కావాలి, సాయిల్ కావాలి, వాటర్ కావాలి, అలాగే అన్ని మన కేర్ కూడా ఉండాలి, చూసుకోవాలి మనం. సో సేమ్ అలాగే డెలివరీ అయిన తర్వాత బేబీ మదర్ బాగుండాలంటే ఏం చేయాలి? వాటర్ ఇవ్వాలి, ఫుడ్ పెట్టాలి, రెస్ట్ ఉండాలి. నేను ప్రాక్టీస్ మొదలెట్టి 20 ఇయర్స్ కంప్లీట్ అయింది. బట్ స్టిల్ అంటే నేను పథ్యం చేయకుండా పేషెంట్స్ ఉండకుండా చేయలేకపోయాను. ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళు వినరు. మా అమ్మమ్మ చెప్పిందండి, మేము ధనియాల పొడే తింటాం, గసగసాల పొడే తింటాం, మేము గాను నూనె వాడతాం, మేము బ్రౌన్ అంటే బెల్లమే వాడతాం, అంతే, ఏ తినరు. అంటే ఎలా ఉంటుంది న్యూట్రిషన్? బేబీ మిల్క్ ఎలా బాగుంటుంది? న్యూట్రిషన్ బాగుంటే బేబీ క్వాలిటీ ఆఫ్ మిల్క్ బాగుంటుంది. సో బ్రెయిన్ లో ఫస్ట్ 6 మంత్స్ లోనే బేబీ డెవలప్మెంట్ అంతా జరుగుతుంది బయటకు వచ్చిన తర్వాత. సో ఆ 6 మంత్స్ లో బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుండాలి. ఆ తర్వాత ఫస్ట్ ర్యాంక్ రాలేదు, సెకండ్ ర్యాంక్ రాలేదని కొడితే కుదరదు పిల్లల్ని. సో మీరు ఫస్ట్ తినాలి. అంటే నేను ఎందుకంటే ఆల్మోస్ట్ మ్యారేజ్ ఏజ్ మళ్ళీ ఏజ్కి వచ్చారు కాబట్టి మేబీ మీరు పెద్ద అయిన తర్వాత, మీ పెళ్ళిళ్ళు అయిన తర్వాత, మీరు ప్రెగ్నెన్సీస్ వచ్చిన తర్వాత మేబీ ఇది అందరూ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అది ఇప్పుడు మ్యాటర్నల్ మోర్టాలిటీ అని ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక దేశ ప్రగతిగా పదంలోకి వెళ్తుంది అంటే ఫస్ట్ ఏం చూస్తారంటే మ్యాటర్నల్ మోర్టాలిటీ. అంటే ఒక గర్భము డెలివరీ అయిన అమ్మాయి ఎంతమంది ఒక 10,000 మందిలో ఎంతమంది చనిపోయారు అనే దాన్ని బట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రాతిపదికన పెట్టారు. మన ఇండియాలో ఆల్మోస్ట్ చాలా తగ్గింది, but still it is there. ఎక్కడ ఎక్కువ ఉంది? అస్సాం టీ ప్లాంటేషన్స్ వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంది. ఎందుకు? Because of lack of education and lack of health facilities ఇవన్నీ కూడా. సో అట్లాంటి చోట మ్యాటర్నల్ మోర్టాలిటీ, ఈవెన్ ఇప్పుడు మన ఏరియాలో కూడా మ్యాటర్నల్ మోర్టాలిటీ అంటే గవర్నమెంట్ చాలా సీరియస్ ఇష్యూ చేస్తుంది. చాలా కలెక్టర్ మీటింగ్స్ అవన్నీ జరిగి మన ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది మన హెల్త్ కేర్ లో. మేబీ అంగన్వాడీ వర్కర్స్ మూలంగా, వాళ్ళ మూలంగా అది చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. But still there is lot of things to do. అంటే మనుషులు ప్రజల వైపు నుంచి కూడా ఎంతో కొంత ఎఫర్ట్ పెట్టాలి మీరు. సార్, నేను యాక్చువల్ డాక్టర్ కాబట్టి మేడం గారు సైకలాజికల్ ఇష్యూస్, ఫ్యామిలీ ఇష్యూస్ అవన్నీ చాలా బాగా క్లుప్తంగా చాలా బాగా చెప్పారు. సో నేను ఆ విషయాల్లోకి వెళ్ళను. నేను యాజ్ అ డాక్టర్ గా నేను కామన్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కొన్ని, వైట్ డిశ్చార్జ్ అని, యూరినరీ ప్రాబ్లమ్స్ అని, మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ అని రకరకాలుగా ఉంటాయి. యూరినరీ ప్రాబ్లమ్స్ మెయిన్ గా నేను స్ట్రెస్ చేయాల్సింది ఏంటంటే, పిల్లలు ఏంటంటే వచ్చిన తర్వాత యూరిన్ కి వెళ్ళరు, స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేదాకా అలాగే ఉంటారు. This is the most common thing I'm seeing. ఏమవుతుంది, యూరిన్ ఇన్ఫెక్షన్ తో వస్తారు. అంటే వెళ్లకుండా ఉండటం మూలంగా యూరిన్ లోపల పస్ చేరిపోయి అలా వస్తారు. సో what I అంటే మీరు యూరిన్ పోసుకోవాలి, దానికి తగ్గట్టు వాష్రూమ్స్ సరిగ్గా ఉంచుకునేలాగా ఫ్యాకల్టీ చూసుకోవాలి. సో మెయిన్ ఇది, అంటే ఇది చాలా biggest problem in all the girls medium schools లో కానీ కాలేజెస్ లో కానీ this one of the main problems. ఆ తర్వాత వైట్ డిశ్చార్జ్ అంటారు. అంటే ఏంటి, అనీమియా వల్ల మెయిన్ హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తాయంటే వాటర్ సరిగ్గా తాగకపోవటం, ఫుడ్ సరిగ్గా తినకపోవటం, ఇవన్నీ చాలా హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే జంక్ ఫుడ్. జంక్ ఫుడ్ మూలంగా ఒబిసిటీ, ఎంత ఒబిసిటీ వస్తుందంటే పీసీఓడి అని, అదేంటంటే ఓవరీస్ లో అంత సిస్ట్లు తయారవుతాయి. దాని మూలంగా ఏమవుతుందంటే పీరియడ్స్ రెగ్యులర్ గా రావు. చాలా మందికి 2 నెలలకి, 3 నెలలకి, 6 నెలలకి, అలా 7 నెలలకి, సంవత్సరానికి కూడా రాకుండా బాగా వెయిట్ వచ్చేసి పిల్లలు 17 ఇయర్స్ పిల్లలు 70 కేజీస్ తో వస్తున్నారు నా దగ్గరికి. What is the reason for it అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ ఉండాలి. అంటే ఎక్సర్సైజ్ చేయాలి, ఫుడ్ మంచి ఫుడ్ తినాలి, నిద్రపోవాలి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో పీసీఓడి ఎంత ఎక్కువగా ఉందంటే 1 in 3 girls are having PCOD అన్నమాట. అది ఆ తర్వాత నేను ఇందాక చెప్పినట్టు early marriages definitely it's a no. ఆ తర్వాత సెక్షువల్ రిలేషన్స్. సో మీరు ఆల్మోస్ట్ 21 ఇయర్స్ ఉన్నారా వీళ్ళు? సో they 21 years కాబట్టి I can openly talk about sexual relations. Sexual relations ఇంతకు ముందు ఏంటి, అసలు వర్జిన్ గా ఉంటే అన్ని చాలా కరెక్ట్ అని బిలీవ్ అయ్యేవాడు. ఇప్పుడు ఏంటంటే వెస్ట్రన్ కల్చర్ మూలంగా అది పెద్ద సమస్య కాదు, అది పెద్ద ఇష్యూ కాదు అన్నట్టుగా ఉంది. అది పక్కన పెడితే, అలా ఉన్నప్పుడు you should be aware of the complications of irregular sex, multiple sex, వాటి మూలంగా వాటి complications, how to avoid them అనేది కూడా మీ అందరు తెలుసుకోవాల్సిన విషయం. కాంట్రసెప్షన్, నా దగ్గరికి చాలా మంది ఇప్పటికీ వస్తున్నారు, unmarried girls with pregnancy. It's not uncommon. Unmarried girls with pregnancy భయంతో చెప్పకుండా 7 months, 8 months complete అయ్యేదాకా ఉండిపోవడం. అది ఎంత అంటే ఆ పేరెంట్ పడే బాధ మనం అసలు చూడలేము. అసలు చాలా నరకంగా ఉంది. ఆ రోజంతా మాకు చాలా అప్సెట్ అయిపోయి ఉంటాం. సో ఇవన్నీ నేను చెప్పేది అంటే you should learn about all these things. అంటే ఇవన్నీ పాటించమని నేను చెప్పట్లేదు కానీ బట్ అవేర్నెస్ అనేది ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉండాలి. తర్వాత ఇస్తుందంటే ఇప్పుడు కొత్త ఫస్ట్ జనరేషన్ పిల్లలు ప్రెగ్నెన్సీలో ఉన్నాళ్ళు, they are the future generation. ఎందుకంటే మీరు పిల్లలు పుడతారు, వాళ్ళు ఇప్పుడు మీరు డయాబెటీస్ అది ఉంటే మీ నెక్స్ట్ జనరేషన్ కూడా బోల్డ్ డయాబెటీస్ వచ్చేస్తాను. సో ఇప్పుడు కరెంట్ కాన్సెప్ట్ ఏంటంటే యంగ్ మదర్స్ ని కాన్సన్ట్రేట్ చేయమని. అంటే యంగ్ మదర్స్ లో ఎవ్రీ 4 పర్సన్స్ లో ఒకరికి డయాబెటీస్ వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది? ల్యాక్ ఆఫ్ అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు, సరిగ్గా ఫుడ్ లేదు, ఇవన్నీ కూడా జంక్ ఫుడ్ తీసుకోవటం, ఇవన్నీ కూడా చాలా చాలా అంటే భయపట్టే హెల్త్ ఇష్యూస్ అన్నమాట. తర్వాత వ్యాక్సిన్స్ వచ్చినాయి, హెచ్పివి వ్యాక్సిన్స్ అని, అంటే సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంట్ చేసే వ్యాక్సిన్స్ వచ్చినాయి. అది బిలో 15 ఇయర్స్ వాళ్ళు 2 టైమ్స్ వేసుకోవచ్చు, అబౌవ్ 15 ఇయర్స్ వాళ్ళు 3 టైమ్స్ వేసుకోవాలి. ఇది ఎవరైనా వేసుకోవచ్చు, వాళ్ళు వేసుకోకూడదు వీళ్ళు వేసుకోకూడదు అని ఏం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ బాగా ప్రమోట్ చేస్తుంది. సో మీరు అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే సర్వైకల్ క్యాన్సర్ అనేది it is avoidable, అంటే అది చాలా ఎర్లీగా గుర్తిస్తే దాన్ని మనం ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఆ తర్వాత సైకలాజికల్ ఇష్యూస్ ఉందా మ్యామ్ చెప్పినట్టుగా మన best, what is the best protection for every woman can have is courage. ధైర్యమే మన కవచం. ధైర్యాన్ని వీడిపోకుండా మనం ఏమైనా సరే ఇది తప్పు అయితే తప్పు గట్టిగా చెప్పటమే, ధైర్యాన్ని అస్సలు వీడిపోకూడదు. అది ఆడపిల్లల్లో మెయిన్, మిగతా అన్ని కాదు, ఫిజికల్వి అన్ని కాదు, ధైర్యం, మానసిక ధైర్యం అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఇంతకుముందు విమెన్ గోల్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. ఏముండేవి? ఓకే నేను బయటికి వెళ్ళి చదువుకోవాలి, సో కొంచెమన్నా చదువుకోవాలి, నేను బయటికి, ఇంతకుముందు బయటకు కూడా వచ్చేవాళ్ళు కదా ఆడపిల్లలు, ఆడవాళ్ళని వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. సో మేము బయటకు వెళ్ళాలి, చదువుకోవాలి, అలాంటి చిన్న చిన్న అన్ని చాలా అంటే డిఫరెంట్ గోల్స్ ఉండేవి. ఇప్పుడు గోల్స్ అవి కాదు. We are becoming doctors, pilots అవుతున్నారు, ఆస్ట్రోనాట్స్ అవుతున్నారు, సైంటిస్టులు అవుతున్నారు, వీళ్ళందరూ అవుతున్నారు. ఇప్పుడు మీ గోల్స్ ఏంటి? They are totally different. అంటే ఫైర్ నుంచి వీల్, వీల్ నుంచి ఏఐ దాకా వచ్చేసాం. సో మీరందరూ you have to adapt అనమాట. అంటే వచ్చిన సైంటిఫిక్ అప్రోచ్ ని మీరు అడాప్ట్ చేసుకొని ఆ సైంటిఫిక్ టెంపర్ అనేది. Welcome sir, welcome. So scientific temper చెప్తాను. సెక్షువల్ అబ్యూస్ ఇది చాలా కామన్ గా ఉంది. సెక్షువల్ అబ్యూస్ అనేది అంటే I think everybody has under, అంటే అందరికీ ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సెక్షువల్ అబ్యూస్ అంటే ఫిజికల్ అబ్యూసే కాదు, ఏదో కమెంట్ చేయటమో what ever it is, ప్రతి ఒక్కళ్ళు I think most 90% of women అందరూ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. అంటే కమెంట్ చేయటం, even it that also comes under sexual abuse. ఎక్కువ ఫిజికల్ సెక్షువల్ అబ్యూస్ అనేది రిలేటివ్స్, క్లోజ్ రిలేటివ్స్ మూలంగానే జరుగుతుంది. సో మనం మన పిల్లల్ని బ్యాడ్ టచ్ అనేది you have to వాళ్ళకి చెప్పాలి. అంటే బ్యాడ్ టచ్, గుడ్ టచ్ అనేది తెలుస్తుంది మనకి. సో అది చిన్న పిల్లల నుంచి దగ్గర నుంచి మనం దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇంకోటి, ఆడపిల్లలు ఎవరైనా ఊరికే కమెంట్ చేస్తే మీరు ఊరికే ఉండాల్సిన అవసరం లేదు. See, this is your body, your body, నీ బాడీ, నీ ఇష్టం. సో వాళ్ళు ఎవరు కమెంట్ చేయడానికి, రిటార్ట్ బ్యాక్, వెనక్కి అనండి, ఏంట్రా నువ్వు అని. అనకుండా సైలెంట్ గా ఉన్నారు, వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు.